Naini బొగ్గు గనుల టెండర్లపై సీబీఐ విచారణకు ఆదేశించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. భాజపా కాంగ్రెస్ మధ్య చీకటి ఒప్పందం ఉందని ఆరోపించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు ఆరు గ్యారంటీలను పక్కన పెట్టి వాటాల కోసం కొట్టుకుంటున్నారని విమర్శించారు. అవుట్సోర్సింగ్ సీఎంకు అసలైన కాంగ్రెస్ వాదులకు మధ్య వార్ నడుస్తోందని హరీష్ రావు వ్యాఖ్యానించారు.
చీటికి మాటికి సిట్ అంటున్నావు కదా, చీటికి మాటికి ఎంక్వైరీలు అంటున్నావు కదా, నేను ఇంత ఓపెన్గా ఫ్యాక్ట్స్ బయట పెడుతున్నా. నీకు నిజాయితీ ఉంటే, దమ్ముంటే దీన్ని సిబిఐ విచారణకు ఆదేశించు. అన్ని సాక్ష్యాలతో సహా నేను సిబిఐకి అందించడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కోల్ ఇండియా మినిస్టర్. ఇవాళ కేంద్ర ప్రభుత్వంకు సింగరేణిలో నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. కిషన్ రెడ్డి గారు ఇవాళ రేవంత్ రెడ్డితో బీజేపీకి అక్రమ సంబంధం లేకపోతే, రేవంత్ రెడ్డి బీజేపీల మధ్య చీకటి ఒప్పందం లేకపోతే వెంటనే దీని మీద సిబిఐ విచారణకు ఆదేశించాలని నేను బీజేపీ పార్టీని, కిషన్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు కుమ్మక్కు కాకపోతే ఆదేశించండి, మీరు సిబిఐ విచారణకు ఆదేశించండి. నా దగ్గర ఉన్న అన్ని ఆధారాలు తెచ్చి నేను సిబిఐకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. నేను చెప్పిన ప్రతి విషయం మీద కూడా నా దగ్గర ఆధారం ఉంది. అందుకే ఇవాళ మీరు ఇంకోటి గమనిస్తే రెండు సంవత్సరాల నుంచి సింగరేణికి ఒక పర్మనెంట్ సీఎండీ లేడు. వీళ్ళ అడుగులకు మడుగులొత్తే విధంగా, వీళ్ళ అరాచకాలను చేసుకునే విధంగా ఇన్ఛార్జ్ ఎండీలను పెట్టి అడ్డగోలు వ్యవహారాలు ఇవాళ సింగరేణిలో నడిపిస్తా ఉన్నారు. దీని మీద వెంటనే సిబిఐ విచారణ ఆదేశించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానాన్ని సింగరేణిలో శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
సినీ నిర్మాత నటుడు bandla ganesh తిరుమలకు పాదయాత్రను ప్రారంభించారు. వైసీపీ హయాంలో చంద్రబాబును అరెస్ట్ చేసిన సమయంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నానని, ఆ మొక్కును తీర్చుకునేందుకు సంకల్పయాత్ర పేరుతో తిరుమలకు పాదయాత్రగా వెళ్తున్నానని చెప్పారు. మరోవైపు bandla ganesh పాదయాత్ర ప్రారంభ కార్యక్రమానికి నటుడు శివాజీ కూడా హాజరయ్యారు. చంద్రబాబు క్షేమంగా బయటకు రావాలని bandla ganesh మొక్కుకున్నారని, ఇప్పుడు మొక్కులు చెల్లించుకుంటున్నారని తెలిపారు. నాడు చంద్రబాబు అరెస్ట్ తనను ఎంతో బాధించిందని తెలిపారు. ఆయనకు బెయిల్ వస్తుందని కోర్టు విచారణ ఉన్న ప్రతిసారి సుప్రీంకోర్టులో ఉండేవాడినని గుర్తు చేశారు. అక్కడ ఉన్నప్పుడే ఆయన ఎలాంటి మచ్చ లేకుండా విడుదల కావాలని ఏడుకొండల వాడికి మొక్కుకున్నానన్నారు.
ఇది రాజకీయ యాత్ర కాదు, దైవ సంకల్పం. దేవుడుకు మొక్కుకున్న మొక్కు, దేవుడు నాకు ఇచ్చిన నా కోరికను తీర్చినందుకు ఆయన మొక్కును రుణం తీర్చుకోవటమే. దయచేసి ఇది రాజకీయ యాత్ర కాదు, ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఇది నేను అభిమానంతో ఎంకన్న కొండకు ఇక్కడి నుంచి నడిచి వెళ్తున్నా. నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ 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 చేస్తున్నారు అని చెప్పారు. షాక్ అయిపోయాను. ఇదేంద్ర నాయన చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం అని. నేను అనుకున్నాను చంద్రబాబు గారిని గుంటూరు తీసుకొస్తారు, అక్కడ బెయిల్ ఇస్తారు. బెయిల్ ఇచ్చినాక ఒక నాయకుడు, పదిహేను ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన మహోన్నత వ్యక్తి, నలభై ఏళ్ళ నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాడికి గుర్తింపు తీసుకున్న మహోన్నత శక్తి, ఆయనకి ఎందుకు జరుగుద్దులే అనుకున్నాను. సాయంత్రం వరకు ఆ నిద్రాహారాలు మాని చూస్తూ ఉన్నాను, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందని. రాంగాల ఆయన జైలుకి పంపిస్తున్నాం అన్నారు. అప్పుడు కూడా మనసును చంపుకున్నాను. రాజమండ్రి జైల్లోకి వెళ్ళే లోపు డెఫినెట్గా సార్కి బెయిల్ వస్తుంది, ఏం కాదులే, ఏం కాదు, ఇది కూడా ఆయనకి ఒకడు తెలుగు ప్రజలకు తెలుస్తుందిలే, ఇది నిజమేంటో అబద్ధం ఏంటో అనుకుంటూ ఉండగానే లోపలికి వెళ్ళారు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, అలా రోజులు గడుస్తున్నాయి, సార్ బయటికి రావట్లేదు. లోపల ఏం చేస్తున్నారని చిన్న టెన్షన్, చిన్న భయం స్టార్ట్ అయింది. ప్రతిరోజు ప్రతి క్షణం ఈయన ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు బయటకు వస్తాడా అంటూ ఉండేవాళ్ళు. బెయిల్ వస్తుంది, ఒక గంటలో సార్ బెయిల్కి వచ్చేస్తుంది, హైదరాబాద్ వెళ్ళిపోదాం ఆనందం చూస్తే ఆ గౌరవ న్యాయస్థానంలో ఆ జడ్జి గారు ఒకటే మాట అన్నారు, ఇది not before me అని ఫైల్ పక్కన పడేశారు. గుండె జారిపోయింది. అప్పటికే దాదాపు నలభై మూడు రోజులు నలభై రెండు రోజులు అయిపోయింది. ఇంకెప్పుడు బెయిల్ వస్తుందని చిన్న భయం స్టార్ట్ అయింది. నడుచుకుంటూ బయటకు వచ్చాను. ఆకాశం వైపు చూశాను. ఏడు కొండల వాడు కనపడ్డాడు. అయ్యా, మానవ మాత్రులు ఇది చేసే పనిలా కనిపిస్తలేదు, ఏడు కొండల వాడా, చంద్రన్నని ప్రాణాలతో బయటికి తీసుకురా. భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, చంద్రన్నను బయటికి ప్రాణాలతో తీసుకురా. ఆయనకు పదవి రావాలనో అధికారం రావాలి ఇవన్నీ నేను మొక్కోలా. ప్రాణాలతో ఆయన బయటకు వస్తే నా గడప నుంచి నీ గడప దాకా నడిచొచ్చి నీ మొక్కు తీర్చుకుంటానయ్యా, నువ్వే చంద్రబాబు గారిని కాపాడాలని మొక్కోవటం జరిగింది.
ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్విట్జర్లాండ్ చేరుకున్నారు. సోమవారం ఉదయం ఆయన జూరిచ్ విమానాశ్రయానికి చేరుకోగా యూరోప్లోని ప్రవాస తెలుగువారు, ఎన్ఆర్ఐ, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ పర్యటనలో ఆయనతో పాటు మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ కూడా ఉన్నారు. జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు నాలుగు రోజుల పాటు సాగే ఈ పర్యటనలో బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ను ప్రపంచానికి పరిచయం చేసి రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ క్రమంలో చంద్రబాబు ముప్పై ఆరు సమావేశాల్లో పాల్గొనున్నారు. అంతకుముందు జూరిచ్ విమానాశ్రయంలో సింగపూర్ దేశాధ్యక్షుడు Shanmugaratnam, Assam C M Himanta Biswa Sarma, World Bank Group president Ajay బంగాతో చంద్రబాబు భేటీ అయ్యారు. అనంతరం చంద్రబాబు తన ప్రతినిధి బృందంతో కలిసి రోడ్డు మార్గంలో దావోస్కు బయలుదేరి వెళ్లారు. భారతీయ జనతా పార్టీ తరపున బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు వేసిన పిటిషన్కు ఫిబ్రవరి ఆరు తేదీలోపు వివరణ ఇవ్వాలని సుప్రీంకోర్టు స్పీకర్ గడ్డం ప్రసాద్కు నోటీసులు జారీ చేసింది. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన స్పీకర్ గారు ప్రభుత్వానికి భయపడి నిర్ణయం తీసుకోకపోవటం రాజ్యాంగానికి తూట్లు పొడిచినట్లే అన్నారు. రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నారు. మరి తెలంగాణలో రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం లేదా అని ప్రశ్నించారు. దీనిపై రాహుల్ గాంధీ కూడా సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ తరఫున నేను వేసినటువంటి కంటెంప్ట్ పిటిషన్ కూడా ఈరోజు విచారణకు వచ్చి ఫిబ్రవరి ఆరో తారీఖు లోపు మరి ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవాలని, దానం నాగేందర్ అంశంలో కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎన్నిసార్లు కోర్టు ఇంటర్వ్యూనైనా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి స్పీకర్ గారు మరి రాజ్యాంగాన్ని పరిరక్షించకుండా ఈరోజు ప్రభుత్వ ఒత్తిడికి లొంగుతున్నట్టుగా కనపడతా ఉన్నది. ఇరవై నాలుగు గంటలు రాజ్యాంగ పుస్తకాన్ని, కాన్స్టిట్యూషన్ బుక్ను చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీకి మరి ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మరి కనబడతలేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు కేవలం ఫిరాయింపుల చట్టంలో గడువు లేదన్న ఒక అంశాన్ని పట్టుకొని మీరు కాలయాపన చేస్తూ ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్పీకర్ గారు ఇప్పటికైనా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వ ఒత్తిడికి లొంగొద్దని చెప్పి మిమ్మల్ని సూచిస్తా ఉన్నాం. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అది రాజ్యాంగం చేతిలో పట్టుకుని తిరిగేటువంటి రాహుల్ గాంధీకి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ చట్టానికి తూట్లు పొడవడం కనబడతలేదా? మరి దాని మీద రాహుల్ గాంధీ ఎందుకు స్పందిస్తలేరని చెప్పి మేము ప్రశ్నిస్తాం.
మున్సిపల్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్లాలని B C J A C chairman Jajula Srinivas Goud demand చేశారు.
హైదరాబాద్లోని లోయర్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం ముందు బీసీ సంఘాల నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల హామీలను అమలు చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని జాజుల శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు.
మున్సిపల్ ఎన్నికలను నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలను తక్షణమే నిలిపివేయాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే మున్సిపల్ ఎన్నికలైనా ఏ ఎన్నికలైనా నిర్వహించాలనే ప్రధాన డిమాండ్ తోటి బీసీ జేఏసీ ఆధ్వర్యంలోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, మండల, నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్లోని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. ఈ నిరసన కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నిరసన ద్వారానైనా ప్రభుత్వం దిగొచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేయాలి. లేకపోతే అది నెహ్రూ కాంగ్రెస్ అయినా నేడు రాహుల్ కాంగ్రెస్ అయినా వీళ్ళు ఖచ్చితంగా కుక్కతోక వంకర అన్నట్టు ఈ కాంగ్రెస్ అనేది బీసీలకు ద్రోహం చేస్తుంది, బీసీలను మోసం చేస్తుంది, బీసీలను దగా చేస్తుంది అని చెప్పి ఇవాళ బీసీ సమాజం నమ్మేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము అడుగుతున్నాం, గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టిన సందర్భంగా మాకు కేంద్రం నుంచి నిధులు రాలేదు, అదేవిధంగా కోర్టు మా మెడ మీద కత్తి పెట్టిందని సన్నాయి నొక్కులు నొక్కారు. మరి మున్సిపల్ ఎన్నికలకు ఏ కోర్టు తీర్పులు ఉన్నాయి? మున్సిపల్ ఎన్నికలకు ఏ కేంద్ర నిధులు ఉన్నాయి? నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకుండా మిమ్మల్ని మున్సిపల్ ఎన్నికలు పెట్టమని ఎవరు డిమాండ్ చేశాడు?
వీధి కుక్కల బెడదను అరికట్టేందుకు రాష్ట్రాలు చర్యలు తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు మరోసారి కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. దీనిపై సినీ నటి, దర్శకురాలు రేణు దేశాయ్ ఇవాళ మీడియాతో మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. బుద్ధి ఉంటే ఒక్కసారి అందరూ కుక్కల గురించి ఆలోచించాలని రేణు దేశాయ్ అన్నారు. ప్రతిరోజు తాను కుక్కలను కాపాడుతున్నానని, అంబులెన్సులు వచ్చి తీసుకెళ్తున్నాయని రేణు దేశాయ్ తెలిపారు. వాటి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నానని చెప్పారు. యానిమల్ వెల్ఫేర్లో ఉన్నవారందరికీ ఈ విషయాలన్నీ తెలుసని అన్నారు. ఇప్పటికే కుక్కలు యాక్సిడెంట్లలో ప్రతిరోజు చనిపోతున్నాయని తెలిపారు. బైక్, బస్సు, కార్ల యాక్సిడెంట్లలో కాళ్ళు, నడుం విరిగిన కుక్కలను తాను రెస్క్యూ చేస్తున్నానని చెప్పారు. వాహనదారుల వల్లే ఇటువంటి పరిస్థితి వచ్చిందని, కుక్కలు వెళ్లి ఫిర్యాదులు చేయలేవు కదా అని అన్నారు.
రికార్డింగ్ చేయండి. నేను ఇక్కడ కుక్కల కోసం రాలేదు, నేను ఇక్కడ మనుషుల కోసం వచ్చాను. మనం పోరాటం ఏంటి?
నువ్వు ఇట్లా పెడితే అరే ఏంటి అంటే
మనుషుల ప్రాణాల కోసం. Let's focus on malaria, let's focus on mosquitoes, let's focus on road safety, let's focus. అరే, నా నోరు ఎట్లా పెట్టి కొంచెం కింద, కొంచెం కింద.
Vijay అన్న ఇట్లా పెట్టు, ఏం కదా
సో అంత చెప్తున్నా నేను. మగ మనుషుల కోసం పోరాడదాం ఇక్కడ, ఆ చిన్న పిల్లల కోసం పోరాడదాం. ఆకలితో ఒక్క చిన్న బిడ్డ చచ్చిపోకూడదు, అది మీరు గ్యారంటీ తీసుకుంటారా? Can Supreme Court do anything about that? Small children should not die of hunger. ఆకలితో చిన్న పిల్లలు చచ్చిపోకూడదు. హాస్పిటల్ లేక చిన్న పిల్లలు చచ్చిపోకూడదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏం చేస్తున్నారు చెప్పండి? ముందు అది చూసుకోవట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత మంది చనిపోతారు చెప్పండి? మీరు అందరు నాకు చెప్పారు, ఈ రోజు మీకు ఏదైనా జబ్బు ఉంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారా? అందరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, నాకు ఆన్సర్ కూడా అవసరం లేదు. సో అది ఎందుకు చూసుకోవట్లేదు ముందు మీరు? ఏదో చిన్న విషయం, ఎస్, కుక్కలు కరిచినా ఒక్క ప్రాణం పోకూడదు. కుక్క ఏదైనా వీధి కుక్క కరిస్తే ఆ ఆ కుక్కల్ని, ఆ బంచ్ ఆఫ్ కుక్కల్ని పట్టుకోండి. కానీ ఒక్క బంచ్ ఆఫ్ కుక్కలు ఒక చిన్న బిడ్డని కరిస్తే, చిన్న బిడ్డ చనిపోతే ఆ బాధ నాకు తెలుసు. నేను కూడా ఒక తల్లిని. ఈ రోజు నా బిడ్డలు కూడా ఒక కుక్క కరిచి నా బిడ్డలు చనిపోతే నేను పోతాను, నేను కూడా ఉండను. I will die of that pain.
Supreme Court ఇంకా వర్డిక్ట్ కూడా ఇవ్వలేదు. దాని ముందే మొత్తం ఆ, ఆ కంగారులో కానీ ఆ హడావిడిలో కానీ చేసిన తప్పుల గురించి మనం మాట్లాడడానికి, at the same time what is the humane solution, ఆ హ్యూమెన్ సొల్యూషన్ మీడియా ద్వారా జనాలకి వెళ్ళాలి. జనాలు కూడా మా కమ్యూనిటీ డాగ్స్ కానీ మా కమ్యూనిటీ యానిమల్స్ గురించి గవర్నెన్స్ని కానీ కోర్ట్ని కానీ అడగాల్సిన కొన్ని విషయాలుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఓన్లీ మీరు మీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళ ద్వారా కానీ వెళ్తుంది. లోపల కూడా అదే రిక్వెస్ట్ చేశాను మీడియా వాళ్ళ దగ్గర నుంచి, మీరు కూడా కాస్త మీ హెడ్లైన్స్ నరేటివ్ మార్చాలి. జస్ట్ మూడు వందల కుక్కలు ఆ, తెలంగాణలో లీతల్ ఇంజెక్షన్తో చంపడం కాకుండా దాని ముందు ఇన్హ్యూమెన్ అనే ఒక వర్డ్ పెడితే నరేటివ్ మారుతుంది.
ఐకానిక్ మల్టీమీడియా ఆధ్వర్యంలో దేశంలోని తొలి బహుళ విభాగాల fusion talent platform Trend Fusion India పేరిట ఒక వేదిక ఏర్పాటైంది. ఇందులో భాగంగా తమ టీఎఫ్ఐ ఐదు ప్రధాన సృజనాత్మక అంశాలైన డాన్స్, ఫ్యాషన్, ర్యాప్, సంగీతం, ఫిట్నెస్ రంగాల్లో junior of the year, Miss, Mister T F I of the year తదితర టైటిల్స్తో పోటీలు నిర్వహించి విజేతలను ఎంపిక చేసుకున్నారు. తమ తొలి కార్యక్రమంలో భాగంగా ఢిల్లీ, ముంబై, కోల్కతా, గోవా, హైదరాబాద్ నగరాల్లో జాతీయ స్థాయి ఆడిషన్లు నిర్వహించి అనంతరం ఈ ఏడాది జూన్ ఇరవై ఎనిమిదిన నగరంలో గ్రాండ్ ఫినాలే నిర్వహించనున్నారు. ఈ విషయాన్ని టీఎఫ్ఐ వ్యవస్థాపకులు ఆయాన్ మాలిక్ నిర్వహించిన సమావేశంలో ప్రకటించారు.
ట్రెండ్ ఫ్యూజన్ ఇండియా అన్నది high scale platform for innovative talent holders. ఇండియాలో చెప్పలేంత టాలెంట్ ఉంది. ఎవ్రీడే టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు, రీల్స్ చేస్తారు, ఎక్కడో చోట డబ్బులు లేకుండా కూడా పర్ఫార్మెన్స్ చేస్తారు, వినాయక చవితి వస్తే డ్యాన్స్ చేస్తారు, అన్ని చోట్ల అవకాశం దొరికితే నేను వస్తాను అని చెప్పి కష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చామంటే not only India, ప్రపంచం మొత్తం చూసే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఒకరితో కట్టే ప్రాజెక్ట్ కాదు. మీరు అందరూ సహకరించాలి. ఇండియా మొత్తం ట్రెండ్ ఫ్యూజన్ సైట్ చూడాలి. మీ అందరి సహకారం కావాలి. ఇంట్లో టాలెంట్ ఉన్న పిల్లలు ఉంటే పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి. పేరెంట్స్ కూడా వాళ్ళ డ్రీమ్స్, నేను పెళ్లి కాకముందు మంచి మోడల్గా ఉన్నాను, వన్స్ I get married నాకు వెళ్ళడానికి అవకాశం లేదనకుండా వాళ్ళ డాటర్స్తో కూడా వచ్చే అవకాశం ఉంది. సో యావత్ కుటుంబం వచ్చే అవకాశం ఉంది. అండ్ బిజినెస్ అవార్డ్స్, ఇది నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే.
I am Ayan Malik, the founder of Trend Fusion India. So Trend, Trend Fusion India is an event of fusion of six categories. So we have an uh, uh, dance competition, a rap battle, uh, kids fashion week, and uh, Mister and Miss Trend Fusion India, and again a business awards. So this is Trend Fusion India, and we are uh, providing a very good platform uh, for this uh, ta- talent overall in India.
Dieting పేరిట ఆహారానికి దూరంగా ఉండటం కంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటాన్ని తాను నమ్ముతానని భారత మహిళా క్రికెట్ మాజీ సారథి మిథాలీ రాజ్ అన్నారు. సుప్రసిద్ధ చర్మ, కేశ సౌందర్య క్లినిక్ బ్రాండ్ అయిన లేయర్స్ క్లినిక్స్ జూబ్లీహిల్స్లో లేయర్స్ ప్రైవ్ను క్లినిక్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా తనను కలిసిన క్రీడాభిమానులతో ముచ్చటించారు. ఏ రంగంలో విజయం సాధించాలన్నా క్రమశిక్షణ చాలా ముఖ్యమన్నారు. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ వంటి వ్యాయామాలు చేస్తూ ఆరోగ్యంగా ఉంటే అది అవసరమైన ఆత్మవిశ్వాసమిస్తుందని ఆమె యువతులకు సూచించారు. చర్మ ఆరోగ్య సంరక్షణలో భాగంగా తాను పాటించే జాగ్రత్తలను మిథాలీ రాజ్ వివరించారు.
Uh, I've known them through uh, a dear friend, and they have Layers Privy is a premium uh, luxury uh, dermatology clinic, and um, they've made their name through uh, trust, uh, ethics, and clinical excellence, which actually truly matters um, in uh, you know uh, in in this field. And uh, I really like their approach, which is very thoughtful, and um, you know personalized treatments are there, which is combined with uh, advanced science and with discretion, which every uh, customer uh, relies on in today's time. So I wish them all the very best. They are setting new record in uh, in, in this field, and uh, upwards and onwards.
The Layers inauguration of, uh, of our twentieth clinic and Privy, which is a premium clinic uh, in the town, and it's one of its kind with all our uh, bespoke and uh, uh, premium luxury feel to the patients. And also we have uh, come up with all the advancement, advanced technologies and uh, one of its kind treatments with uh, treatments personalized to every uh, individual and every patient. And we have we are also coming up with uh, the treatments which are not available right now in Hyderabad, and only few clinics are offering.